ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన బియ్యాన్ని అందించాలనే లక్ష్యంతో ఐశ్వర్య సంస్థ నగర మార్కెట్లోకి 3 రకాల బియ్యం ఉత్పత్తులను అందుబాటులోకి తీసుకొచ్చింది. సంస్థ ఎండీ శ్రీధర్, ప్రముఖ యాంకర్ సుమ ఈ ఆహార ఉత్పత్తులను ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాలకు ప్రధాన ఆహారమైన అన్నం ఆరోగ్యకరంగా అందించడమే లక్ష్యంగా తమ ఉత్పత్తులను తీసుకువచ్చినట్లు తెలిపారు. 18 నెలల పాటు నిల్వ ఉంచి ప్రత్యేక ప్రాసెసింగ్ ద్వారా ఈ బియ్యాన్ని మార్కెట్లోకి తీసుకొస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో షుగర్ బారిన పడకుండా ఉండేందుకు ఈ బియ్యాన్ని అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. త్వరలోనే అన్ని రకాల షాపులలో అందుబాటులో ఉంచుతామని తెలిపారు.
ఈరోజు ఐశ్వర్య బాలింతల బియ్యం, అలాగే Aishwarya లో GI rice and Aishwarya function బియ్యం, ఈ మూడిటి లాంచ్, ప్రోడక్ట్ లాంచ్ జరగడం జరిగింది ఇక్కడ. అండ్ చైర్మన్ అండ్ వారే ఈ మొత్తం టోటల్ బ్రాండ్స్ని, అంటే కేవలం మనకి అంతకుముందు వరకు రైస్ అంటే మేబీ బాస్మతి రైస్ అండ్ ఇంకొక రకమైనటువంటి రైస్ నా వరకు తెలుసు, దంపుడు బియ్యం తెలుసు, కానీ ఇన్నిటిని ప్రవేశపెట్టినటువంటి ఒక సంస్థగా వారికి అభినందనలు తెలియజెప్తూ ఉన్నాను. కంగ్రాచులేషన్స్. ప్రోడక్ట్ గురించిన డిస్క్రిప్షన్స్ ఇందాకే చెప్పాము, ఇంకొకసారి శ్రీధర్ గారు చెప్తారు.
ఆ ఐశ్వర్య బియ్యం ఏంటంటే డయాబెటీస్ వచ్చిన వాళ్ళు వాడాలని కొంత అపోహ ఉంది, ఎందుకంటే దంపుడు బియ్యం క్వాలిటీ అని మేము ప్రవేశపెట్టాం కాబట్టి. కానీ అది అందరూ వాడుకునే బియ్యం అది. అలా కాకుండా డయాబెటీస్ వచ్చిన వాళ్ళు వాడడానికి ప్రత్యేకంగా లో జిఐ రైస్ని తీసుకొచ్చాం. జిఐ లెవెల్స్ తక్కువగా ఉన్న రైస్ని వాడడం వల్ల డయాబెటీస్ని కంట్రోల్ చేయడమే కాకుండా క్యాన్సర్, అలాగే ఒంటి నొప్పులు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి కూడా నివారించడంలో సహాయపడుతుంది.
లో నుంచి
అలాగే ఐశ్వర్య బాలింత బియ్యం.
తీసుకొచ్చాం. బాలింత బియ్యం.
బాలింత బియ్యం అనే పదాన్ని చాలామంది మర్చిపోయారు. అది ఎప్పుడో 15-20 సంవత్సరాల క్రితం నేను నా చిన్నప్పుడు కూడా చూశాను. ఎంతోమంది పాత బియ్యం, పురటాల బియ్యం ఉన్నాయా అని చెప్పేసి అడిగి ఎక్కడుంటే అక్కడ వెతుక్కుని వెళ్ళి తెచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న బాలింతలతో వాడించేవారు. ఈ మధ్యన మనం జెస్టేషనల్ డయాబెటీస్ అని గర్భం ధరించినప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్కి రావడం మనం సాధారణంగా చూస్తున్నాం. వాటి నుంచి కూడా ఈ ఉపశమనం పొందడంలో ఈ బాలింత బియ్యం సహకరిస్తుంది. బిడ్డకి, అప్పుడే పుట్టిన బిడ్డకి ఆరోగ్యం అనేది తల్లి పాల ద్వారా మాత్రమే లభిస్తుంది. కాబట్టి తల్లి ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి బియ్యం వాడాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలనే ఉద్దేశంలో అప్పుడు పెద్దలు చాలా ఆలోచించి ఇటువంటి బియ్యాన్ని వెతికి మరీ తీసుకొచ్చి తినిపించేవారు. పిల్లలకి ఎటువంటి మోషన్స్ కానీ వాంతులు కానీ అవ్వకుండా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో. కానీ ఇప్పుడు చాలామందికి ఈ విషయం తెలియదు. ఆ అవేర్నెస్ తీసుకొస్తూ వాళ్ళకి అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో ఈ ఐశ్వర్య బాలింత బియ్యాన్ని తీసుకొచ్చి.